ప్రైజ్లా దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వకన్నాడు ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం కీర్తనలు తొంభై ఐదు ఒకటి రెండి యహోవాను గుచ్చి ధ్వని చేయుదుము మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదుము ప్రేమని ఉత్సాహ ధ్వని మరి సంతోష గానము మరి ఇవన్నీ కూడా ప్రభువుని ఆరాధించుట ఆనందముతో సంతోషంతో ప్రేమైన వల్లరా మరి దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండాలండి ప్రభు సన్నిధికి వస్తున్నా మరి సంతోషముతో రావాలి అలాగే ఉత్సాహ గానము చేయిచు ఆయన సన్నిధికి రండి అని రాయబడింది ఎందుకంటే దేవుని సన్నిధి దేవుని రాజ్యమన్నా ప్రేమైన వల్లరా నీతి సమాధానము పరిశుద్ధాత్మ యొక్క ఆనందమండి కావున ప్రతి ఒక్కరు కూడా ఆ రీతిగానే ప్రభువుని మహిమపరిచేవారిగా ఉండాలి దేవుని సన్నిధిలో ఆరాధిస్తున్నప్పుడు కూడా చక్కగా ఆనందముతో ఆరాధించేవారిగా ఉండాలి దేవదూతల సైతము కూడా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొన్ని కోట్ల గాన ప్రతి గానాలతో ఆరాధిస్తున్నాయి ప్రేమిన వల్లరా కాబట్టి ఆయన ఆరాధనకు యోగ్యుడిగా ఉన్నాడు ఆది సమ్ముతుడై ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంతోషముతో దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండాలి ఒక విషయము చూడండి దేవదూతలు ఆరాధిస్తున్నప్పుడు భక్తుడు అపవిత్రంగా ఉన్నాడు అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాణ్ణే అని దేవుడితో మాట్లాడుతున్నప్పుడు దేవుడు తనకున్న అపవిత్రతను తొలగించాడండి అతను కూడా మరి చక్కగా ఆనందముతో దేవుణ్ణి ఆరాధించే భాగ్యాన్ని ఇచ్చాడు కావున ఆయన ఆరాధిస్తున్నప్పుడు దేవుడు మనల్ని బలపరుస్తాడు మనల్ని దేవుడు బల స్వస్థపరుస్తాడు ఖచ్చితంగా ఆరాధిస్తున్న సమయంలో మనల్ని దేవుడు దర్శిస్తాడని కావున అన్ను దినము దేవుణ్ణి ఆరాధించేవారిగా ఉండాలి ఆనందముతో దేవుణ్ణి ఆరాధించేవారిగా ఉండాలి ప్రవ్వా ఆసక్తితో దేవుణ్ణి ఆరాధించేవారిగా ఉండాలి కావున యువదీకాల కాలమందు ఆలోచించండి భక్తుడైన దావిదు అంటా ఉంటాడు నా ఇంట నుండే నేను ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి ఆరాధిస్తున్నాను అంటాడు కాబట్టి అన్ను దినము కూడా ప్రభుని ఆరాధిస్తూ ఉండాలి అది మర్చిపోవద్దు ఎందుకంటే ఆయన్ని ఆరాధించే వారందరూ కూడా ధనిలు దేవుడు మిమ్మను ఆశీర్వదించునగాక అమేన్